మహిళలు ముఖ్యంగా స్వశక్తిగా ఎదిగి ఆర్థికంగా రాణించాలని మాజీ వికారాబాద్ జిల్లా చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి అన్నారు. సోమవారం తాండూరు పట్టణంలోని గాంధీ చౌక్ లో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ సాయి వైభవ్ ఫ్యాషన్ వన్ గ్రామ్ గోల్డ్ షోరూంను మాజీ జిల్లా చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై తాండూరు మాజీ మున్సిపల్ మాజీ చైర్మన్ కోట్రిక విజయలక్ష్మి, స్వప్న పరిమల్, యూట్యూబ్ యాంకర్స్ హిమజ ప్రియాతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ జిల్లా చైర్పర్సన్ సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు స్వశక్తిగా ఎదిగి ఆర్థికంగా బలపడాలన్నారు. ఆర్థికంగా ఎదిగినప్పుడు కుటుంబంలో, సమాజంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ముందుకు సాగుతారన్నారు. అలాగే నేటి సమయంలో బంగారు ధరలు విపరీతంగా పెరగడంతో ప్రజలందరూ కూడా వన్ గ్రామ్ జ్యువెలరీ వైపు మొగ్గు చూపుతున్నారని అన్నారు. ఇలాంటి షోరూమ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని సాయి వైభవ్ నిర్వాహకులైన రాధిక, స్వరూప, హరిత, దివ్యను అభినందించారు. మరోవైపు నిర్వాహకులు మాట్లాడుతూ మహిళలకు అన్ని రకాల ఆర్నమెంట్లు జర్మనీ జ్యువెలర్స్ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఫ్యాషన్ సాయి వైభవ్ ఫ్యాషన్ సిబ్బంది, వ్యాపారస్తులు ఉన్నారు.
అతః వేసేయండి. సేట్ పంచపాలి కుంకుమం కాంచనం దివ్యం కాలే ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మేడం యాసతి అక్క రైట్
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే.
మేడం ఇది చూడండి యాసతి వెయిట్ వెయిట్
కర్పూరం కర్పూరం తీసుకో. ఓం సర్వమంగళమాంగదేవి నారాయణి నమోస్తుతే. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశబాణహస్తాం అనిమాది విరాతాం మయూకైరహమిత్యేవ విభావ శ్రీ మహాలక్ష్మి మహా. మంచి జరగాలి, మీకు కూడా మంచి జరగాలని సాయి వైభవ్ ఫ్యాషన్స్ తర్వాత తరఫున కోరుతూ శుభం భూయాత్. మీరు తర్వాత కార్యక్రమం అది ప్రకాష్ అది చేసి ఒక నిమిషం.
అరే
ఫోన్ అంటే కిందికి పైన చేసుకో.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే
ఓకే
మావా అపాం పుష్పాం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఓం జ్యోతి ప్రజ్వల ముహూర్తోస్తు శుభముహూర్తోస్తు. లక్ష్మీ మహాదేవి మహాసరస్వత్యై నమః. కర్పూర మహామంగళ నీరాజనం.
మేము కూడా తీసుకుంటాం.
రైట్ తీసుకో బ్రదర్.
రైట్ తీసుకో. Wait wait One minute one minute. తీసుకో.
Hattrick Z P chairperson, ex Z P chairperson Sunitha Mahender Reddy గారు, అలాగే కోటిక విజయలక్ష్మి ఆంటీ గారికి, అలాగే పరిమళక్క గారికి, కర్ణం పురుషోత్తం సార్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకి, అలాగే మా ఫ్రెండ్స్కి, ఇక్కడ ఈ షాప్ యాజమాన్యానికి అందరూ కూడా, ప్రెస్ అండ్ మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా శుభదినం. నవరాత్రి ఫస్ట్ రోజు కాబట్టి ఈ రోజు ఇక ఈ షాప్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషం. అలాగే ఈ దేవి నవరాత్రుల్లో అమ్మవారి కృపా కటాక్షం తాండూరు ప్రజలందరి పైన కూడా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, అలాగే వీళ్ళు ఈ షాప్లో కూడా ఆ, విజయం సాధించాలి, సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, విష్ బెస్ట్ ఆఫ్ లక్ అండి.
One gram gold jewellery shop open చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజుల్లో గోల్డ్ కొనే పరిస్థితిలో సామాన్య పేద ప్రజలకి లేదు కాబట్టి, అలాంటి దృష్టిలో ఉద్దేశం అలాంటి ఉద్దేశించి ఈరోజు మన పేరు రాధిక గారు వన్ గ్రామ్ గోల్డ్ షాప్ ఇక్కడ తాండూరులో లేదు కాబట్టి ఆమె పెట్టడం చాలా సంతోషంగా ఉంది. సామాన్య పేద ప్రజలు కూడా వేసుకునే స్థాయిలో మన ఇక్కడ జ్యువెలరీ ఉంది కాబట్టి ఆమెకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వాళ్ళ కుటుంబం ఇలాగే ఆర్థికంగా ఎదగాలని కోరుతూ.
అన్నయ్య, తీస్తున్నావు కదా?
మేడం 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 అందరూ.
తాండూరు ప్రజలందరికీ నమస్కారములు. ఈ సాయి వైభవ్ ఫ్యాషన్ మీ అందరి గురించి స్థాపించబడినది. అతివల అందాన్ని రెట్టింపు చేయడానికి మా సాయి వైభవ్ ఫ్యాషన్ అనే ఫ్యాషన్ ప్రపంచంలో అడుగు పెట్టాలని అందరినీ కోరుకుంటున్నాను. మీరందరూ ఎంతో సంతోషంగా ఫ్యాషన్గా ఉండడానికే ఇది స్థాపించాము. సాయి వైభవ్ ఫ్యాషన్ ఒక్కసారి వచ్చి చూడండి. ఎంతో లేటెస్ట్ కలెక్షన్తో చాలా మంచిగా ఉంది. ఇది అందరికీ మీకు సుపరిచితమే షాపు. ఇరవై ఐదేళ్ళు ఇప్పటికి ముగిసాయి. ఈ తాండూరు పట్టణంలోనే మొట్టమొదటిగా ఈ ఇమిటేషన్ జ్యువెలరీ ప్రారంభమైంది మా సాయి వైభవ్ ఫ్యాషన్ తోటే. ఇక ముందు కూడా ఇది ఇలాగే సాగాలని కోరుకుంటున్నాను. ఇందులో కొత్తగా లేటెస్ట్ జర్మన్ పూజా సామాగ్రి మొత్తం అవైలబుల్ గా ఉంది. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. బంగారం, వెండి లేదని బాధ లేదే లేదు. ఎంతో డిజైన్, ఎంతో వెరైటీ డిజైన్లతో మీ ముందుకు వచ్చింది సాయి వైభవ్ ఫ్యాషన్ మీ అందరి కోసం.
అట్లే.
హాయ్ అండి, నా పేరు ప్రియా దేశ్పాల్, నేను యాక్ట్రెస్ అండి. సో ఈరోజు నేను తాండూరుకి వచ్చానండి. సో తాండూరు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు నేను సాయి వైభవ్ కలెక్షన్స్కి వచ్చాను జ్యువెలరీకి. సో ఇక్కడ కలెక్షన్స్ అన్ని చూసాను, చాలా బాగున్నాయి. సో తప్పకుండా అందరూ, సో ఫెస్టివల్ సీజన్ కాబట్టి అందరూ వచ్చేసి విజిట్ చేయాలి అనేసి కోరుకుంటున్నాను. Thank you.
మరి మన తాండూరులో అత్యాధునికంగా అన్ని రకాలుగా విశేషంగా మరి సాయి వైభవ్ ఫ్యాషన్స్ అనేది నెలకొల్పబడ్డది. మరి ఇది మన సారీ వాళ్ళ నుండి వచ్చినటువంటిది. వాళ్ళు స్వర్ణకారులు. మరి విశేషం ఏమిటంటే ఇక్కడ బంగారం రోజు రోజుకు ధర పెరిగిపోతూ ఉంది. మరి సామాన్య ప్రజలకు అందుబాటులో లేదు. మరి ఒక్కసారి వాళ్ళ జీవితంలో ఒకటి కొనుక్కుంటే దాన్నే వేసుకోవాల్సి వస్తుంది. దాన్ని ఆలోచన చేసి వీళ్ళు వన్ గ్రామ్ గోల్డ్ అనేది ఏర్పాటు చేశారు. దీనివల్ల ఈ ఆధునిక కాలంలో ఫ్యాషన్ కు తగ్గట్టుగా పెళ్లికి మరి డిన్నర్ కు అనేటట్టుగా డిఫరెంట్ రకాలుగా వేసుకోవడానికి విశేషంగా మనకు తాండూరులో అత్యాధునిక మోడళ్లతో డిజైన్లతో వాళ్ళు ఏర్పాటు చేశారు. సామాన్యులు కూడా కొనడానికి తీసుకునే రీతిలో అందుబాటులో ధరలు ఉంటాయి. మరి వాళ్ళు ముగ్గురు కలిసి చాలా చక్కగా దీన్ని ఏర్పాటు చేశారు. మరి ఇదంతా దీనికి ఇది లాభాపేక్ష కోసం కాదు, మీ కస్టమర్లే మా దేవుళ్ళు అనేటట్టుగా కస్టమర్ల పైన నమ్మకంతో మరి ఇది ఏర్పాటు చేశారు. మరి వారిని మనము ఆదరిద్దాము. మరి వారిని వారి నమ్మకాన్ని మనం సదా ముందుండి నడిపిస్తామనే విశేషాన్ని తెలియజేస్తూ, విశేషంగా ఈరోజు మరి నవరాత్రి మరి అమ్మవారి అనుగ్రహం వారిపైన, వారి నుండి మనందరి పైన ఉండాలని కోరుకుంటూ, మరి అలా చూస్తూ ఉంటే వైభవ్ ఫ్యాషన్స్ ఎంత డిజైన్ గా ఉంది అనేటటువంటి తెలుస్తూనే ఉంది. మరి మనమందరము కూడా మన తాండూరులో ఏర్పడ్డటువంటి ఈ సాయి వైభవ్ ఫ్యాషన్స్ ను మరి ఆదరిద్దాం మనమందరము కూడా. శుభం భూయాత్.
అతివల అందాన్ని రెట్టింపు చేయడానికి ఈ ఫ్యాషన్ ప్రపంచం మొదలుపెట్టాము. తాండూరు ప్రజలందరూ ఇది సద్వినియోగం చేసుకొని మంచిగా ఫ్యాషన్గా పిల్లలందరూ ఎంతో ఫ్యాషన్గా సిటీతో పోల్చుకునే లెవెల్లో ఉండాలని కోరుకుంటున్నాం. వైభవ్ ఫ్యాషన్, సాయి ఫ్యాషన్.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.